హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు చింతకాయ కోడిగుడ్డు పులుసు చూపిస్తున్నాను అనమాట. ఇది కాజు పేస్ట్తో చేస్తాం, చాలా చాలా బాగుంటుంది. అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకోటి చాలా easy recipe and tasty recipe అనమాట. ఇప్పుడు మనము ఫస్ట్ అయితే గుడ్లను ఉడకబెట్టుకోవాలి కాబట్టి ఆ ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేసుకుందాము. నేనైతే ముందుగానే ఉడకబెట్టుకున్నా, ఎందుకంటే మీకు లెంత్ ఎక్కువ లేకుండా చూపించాలని నాకు ఇష్టం అనమాట. అందుకని నేను అన్నీ ఇప్పుడైతే గుడ్లుని ఇక్కడ ఉడకబెట్టేసుకున్నా పక్కకి. నెక్స్ట్ వచ్చేసి నేను మసాలాలు చూపిస్తున్నా. ఇక్కడ చూడండి ఒకసారి. ఇక్కడ కొబ్బరి తీసుకున్న, పచ్చిమిర్చి, కాజు, అల్లం వెల్లుల్లి, షాజీరా, కొంచెం మెంతులు, జీలకర్ర, చెక్క, లవంగ, ఇలాచి అన్నమాట. వీటిని మనము ఇప్పుడు జార్లో వేసుకొని కొంచెం ధనియాల పొడి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడనేమో చింతకాయలు ఒక పక్కన నీళ్ళు పోసుకొని ఉడికించుకుందాము. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ నేనైతే ధనియాల పొడి వేసుకొని ఇది పేస్ట్ చేసుకుంటున్నా. ఓకే, పేస్ట్ కూడా ఇది రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు మనము చింతకాయలు కూడా ఉడికిపోయినాయి అన్నమాట. ఇక్కడ ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నా, ఎండుమిర్చి వేసుకున్నా అనమాట. ఇవి వేగిన తర్వాత నేను ఉల్లిగడ్డలు బాగానే ఒక హాఫ్ కిలో ఉల్లిగడ్డ పెద్దగా కట్ చేసుకోవాలి ముక్కలు. ఇవి ఒక అర్ధ కిలో ఉల్లిగడ్డ వేసుకున్నా నేను. ఓకే, ఇది ఎక్కువ మాడాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు వేసుకుందాము. ఇది బాగా మగ్గిన తర్వాత ఇందులో ఇప్పుడు మనము కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. ఓకే, ఇది మగ్గిపోయింది. ఇప్పుడు ఇందాక మనం పట్టుకున్న పేస్ట్ ఎంత ఉందో అంత జార్లో నుంచి తీసుకొని ఇందులో వేసుకొని పచ్చివాసన లేకుండా దగ్గరే ఉండి కలుపుకోవాలన్నమాట. బాగా మగ్గాలి. ఇక్కడ మగ్గిపోయింది నాకు. ఇంకా చింతపులుపుని, చింతకాయలు ఉడికినాయి కదా, ఆ పులుపుని వేసుకుంటున్నా. మీకు ఎంత సరిపోతుంది అంత. ఈ పులుపు కొంచెం దగ్గరకు ఉడికిన తర్వాత మనం నీళ్ళు పోసుకోవాలి. కలుపుకొని కొంచెం ఉడికించుకుందాము. నెక్స్ట్ దీనిలో నీళ్ళు పోసుకోవాలన్నమాట. చక్కెర వేసుకోవాలి. మీతో బెల్లం ఉంటే బెల్లం వేసుకోండి, నాతో బెల్లం లేదు కాబట్టి చక్కెర ఇంకోటి కంపల్సరీ వేసుకోండి, దీనికి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా నేను. మనం పులుపు తగ్గట్టు వేసుకోవాలి నీళ్ళు. కలిపి చూసుకోవాలన్నమాట మనకి ఎంత సరిపోతుంది పులుపు, ఉప్పు, అది చక్కెర అన్నీ చూసుకొని. ఓకే, ఇప్పుడు ఒక పక్కన నేను శనగపిండి వేసుకున్నా. మీతో ఏ పిండి అయినా సరే, జొన్న పిండి ఉన్నా, బియ్యం పిండి ఉన్నా, శనగపిండి ఉన్నా, నాతో శనగపిండి ఉంది, కలిపేసుకున్నా. ఇప్పుడు ఇది పోసేసుకుందాం. ఇందులో మనకు థిక్నెస్ చూసుకోవాలన్నమాట, ఎంత కావాలనేసి దాన్ని బట్టి వేసుకోవాలి. పులుసు అన్నప్పుడు కొంచెం తిక్కుగానే ఉండాలి.
చూడండి ఇట్లా ఉంది. ఇంకా ఉడుకుతాయి అన్నమాట. మనం ఎగ్స్ వేసుకున్నాక ఇంకా ఉడకాలి. ఇప్పుడు ఎగ్స్ మొత్తాన్ని వేసేసుకుందాం. ఇంకా పైన కొత్తిమీర చల్లుకొని ఇంకా కొంచెం ఉడికించుకుందాము దగ్గరకు అయ్యే వరకు. ఓకే, ఇప్పుడైతే రెడీ అయిపోయింది చింతకాయ ఎగ్ పులుసు రెడీ కాజు పేస్ట్తోన. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. దీనికి బగారన్నం చేసుకొని తినండి, అసలు యమ్మీ అనమాట, అంత టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.